పరమ తండ్రి పరిశుద్ధుడా, పాడదాం, నీ ఆత్మ చేత నడిపించబడాలి. నజరేయుడా నా యేసయ్యా, నీ ఆత్మ బలమునే పొందుకోవాలి. పరమ తండ్రి పరిశుద్ధుడా, నీ ఆత్మ చేత నడిపించబడాలి. నజరేయుడా నా యేసయ్యా, నీ ఆత్మ బలమునే పొందుకోవాలి. నీ ఆత్మ చేత నడిపించబడాలి. నీ ఆత్మ బలమునే పొందుకోవాలి. నీ ఆత్మ చేత నడిపించబడాలి. నీ ఆత్మ బలమునే పొందుకోవాలి. పరమ తండ్రి పరిశుద్ధుడా, నీ ఆత్మ చేత నడిపించబడాలి. నజరేయుడా నా యేసయ్యా, నీ ఆత్మ బలమునే పొందుకోవాలి. ఏలియాను కొనిపోయిన ఆత్మ, రోషముతో సేవలో బలపరచిన ఆత్మ. ఏలియాను కొనిపోయిన ఆత్మ, రోషముతో సేవలో బలపరచిన ఆత్మ, నీ ఆత్మతోనే కొనిపోవాలి. అపవాది పొరల నుండి జనులను విడిపించాలి. నీ ఆత్మతో కొనిపోవాలి. అపవాది పొరల నుండి జనులను విడిపించాలి. పరమ తండ్రి పరిశుద్ధుడా, నీ ఆత్మ చేత నడిపించబడాలి. నజరేయుడా నా యేసయ్యా, నీ ఆత్మ బలము నే పొందుకోవాలి.
ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో దావీదు ఇలాగ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండినట్లుగా దానిని ఆశీర్వదించము అని. తన కుటుంబము దేవుని సన్నిధిలో ఉండాలని, అది నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలని, ఆ విధంగా తన కుటుంబం నిత్యము దేవుని సన్నిధిలో ఉండేటట్లు ఆశీర్వదించమని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
తన కుటుంబము దేవుని సన్నిధిలో నిత్యము ఉండినట్లు దానిని ఆశీర్వదించము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే దేవుని సన్నిధి విలువ అతనికి బాగా అర్థమయ్యింది. దైవ సన్నిధి, ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ఎక్కడైతే ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ప్రభు ఉంటాను అన్నారు, లేదా ఆయన సన్నిధి ఉంటుంది. ఆయన నామంలో జరిగే సమాజ కూటాల్లో, సువార్త కూటాల్లో, ఉపవాస కూటాలు, ఉద్యోగ కూటాలు, ఆదివారం జరిగే ఆరాధనలు, ఆ యొక్క మీటింగ్స్లో ప్రభు తన సన్నిధి ఉంచి ఆయన జరిగిస్తూ ఉంటారు. ఎందుకు నా కుటుంబము దేవా దయచేసి నీ సన్నిధిలో ఉండినట్లు దాన్ని ఆశీర్వదించమంటున్నాడంటే, పదహారవ కీర్తన పదకొండవ వచనంలో, జీవ మార్గములను నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నదట. ఆయన సన్నిధిలో జీవ మార్గాలు తెలియజేస్తాడంట. ఎలా నడవాలో, ఎలా నడవకూడదో. మనం ఒక విలువైనటువంటి జీవితాన్ని జీవించాలంటే మనం నడవలసినటువంటి జీవ మార్గాలు ప్రభు మనకు తెలియచేస్తాడు ఆయన సన్నిధిలో. రెండవది, సంపూర్ణమైన సంతోషాన్ని ప్రభు దయచేస్తాడు. సంపూర్ణమైన సంతోషాన్ని ప్రభు దయచేసేవాడై ఉన్నారు. ఎందుకు ఆయన సన్నిధిలో తన కుటుంబం నిత్యము ఉండాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడంటే ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉన్నదంట. ఎందుకంటే ఈ రాజు, ఇంకా రాజుగారికి దేవునితో పనే ఉంటుంది. రాజు అయిపోయాడు, వెండి బంగారు అడుగు అడుగున అడుగులకు మడుగులెత్తే ప్రజలు ఉన్నారు, ఏ కొదువ లేదు. అయినా దేవుడు అవసరం అంటారా? అంటే లోకంలో ఎంత మంచి స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అందరికీ దేవుడు అవసరము. మన బలం వల్ల చేయలేనివి, అధికారం వలన చేయలేనివి, ధనం వలన చేయలేనివి, వెండి బంగారములతో డబ్బుతో చేయలేనివి చాలా ఉన్నాయి. కేవలం దేవుని సహాయం వలనే వాటిని మనం జయించగలమని ఎవరికి అర్థమైందంటే రాజు అయిన దావీదుకు అర్థమైంది. రాజు సైన్యం ఉంది, సిరి సంపదలకు కొదువు లేదు. అయినా కానీ చాలామంది ఏం చేస్తారంటే భౌతికంగా మంచి స్థితి ఉంటే దేవుని వైపు చూడరు సాధారణంగా. కానీ అన్ని మంచి స్థితిగతులు అన్నీ మంచిగా ఉన్నప్పటికీ కూడా దేవా నా కుటుంబం నీ సన్నిధిని నిత్యము ఉన్నట్లుగా దాన్ని ఆశీర్వదించమంటున్నాడంటే ఒకటి, ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ఒక ఆయన నెమ్మది లేక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడంట, సంతోషం లేక. ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, నీవు సర్కస్కి వెళ్ళు, సర్కస్కి వెళ్తే సర్కస్లో బప్పూన్ అనేవాడు ఉంటాడు, బాగా అందరినీ కడుపు ఉబ్బేలాగా నవ్విస్తాడు, సర్కస్కి వెళ్ళు అన్నాడంట. సర్కస్కి వెళ్ళు అన్నాడంట. వెళ్ళమంటే ఈ డాక్టర్ గారితో ఏమన్నాడంటే పేషెంటు, అయ్యా అందరినీ నవ్వించే బప్పూన్ నేనేనండి, అందరినీ నవ్విస్తాను కానీ నాకు మాత్రం నవ్వు లేదన్నాడంట. అంటే సంతోషం అనేది మార్కెట్లో దొరికేది కాదు. ఒకవేళ కొందరు సంతోషాన్ని మద్యాన్ని సేవించడంలో సేవిస్తే సంతోషం వస్తుంది అనుకుంటే, లేదంటే సినిమా హాల్లో సంతోషం ఉన్నదనుకుంటే అవి తాత్కాలికంగానేమో కానీ కానీ ప్రభువు ఇచ్చే సంతోషం సంపూర్ణమైన సంతోషం. అందుకే ఆయన సన్నిధిని వెతకాలి. రెండవది, ఆయన సన్నిధిలో జీవ మార్గాలు తెలియచేస్తాడు. జీవ మార్గం జీవ మార్గం అంటే ఒక ఆమె దేవుని సన్నిధికి వచ్చేది. ఎలాగో ప్రార్థన చేసేది ఏమనంటే, దేవా మా కుటుంబంలో శాంతి సమాధానం దయచేయని ప్రార్థన చేసేది. ఆ కుటుంబంలో శాంతి సమాధానం అనేది లేదు. అయితే ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చిందో వారి కుటుంబంలో ప్రభువు శాంతి సమాధానం దయచేశారు. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం అనేది ఉన్నదన్నమాట అండి. మూడవది, ఒకరోజు మోషేతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మోషే, ఇజ్రాయేలీలు పన్నెండు గోత్రాల ప్రజల వాళ్ళు, ఒక్కొక్క గోత్రం నుంచి ఒక్కొక్క కర్ర తీసుకో. ఎందుకంటే ఎవరు దేవుని సేవ చేయటానికి అర్హులో నేను నీతో చెప్తాను. నా సేవ చేయటానికి ఒక గోత్రాన్ని నేను ఏర్పాటు చేసుకుంటాను. ఈ ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాలలో నుంచి నీవు ఆ గోత్రకర్త ఎవరైతే ఉన్నారో ఆ గోత్రకర్త దగ్గర ఆ కర్ర తీసుకుని అతని పేరు, అతని గోత్రం ఆ కర్ర మీద రాయి. ఇజ్రాయేలీలు పన్నెండు గోత్రాలు ప్రజల దగ్గర నుంచి పన్నెండు కర్రలు తీసుకుని పన్నెండు గోత్రకర్తల పేర్లు రాయి, గోత్రంతో సహా. ఏ కర్ర అయితే చిగురిస్తుందో ఆ గోత్రకర్తలను నేను నా మందిరపు సేవ చేయటానికి యాజకులుగా నేను నిర్మించుకున్నాను అని దేవుడు మోషేతో చెప్పారు.
మోషేకు దేవుడు చెప్పినట్లుగా మోషే ఏం చేశాడంటే ఒక్కొక్క గోత్రం నుంచి లేవి గోత్రం, దాను గోత్రం, యూదా గోత్రం, ఇలాగ పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదా. పన్నెండు మంది దగ్గర పన్నెండు కర్రలు తీసుకుని ఆ పన్నెండు కర్రలు ఏం చేశాడంటే ఈయన దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలో దేవుని నిబంధన మందసం ఎదుట వాటిని ఉంచాడు. వాటిని ఉంచి తెల్లారి వచ్చి చూసేసరికి ఈ పన్నెండు కర్రల్లో ఒక కర్ర, అహరోను కర్ర ఏం చేసిందంటే అది ఒకటి చిగురించిందంట, రెండు పుష్పించిందంట, మూడు ఫలించిందంట. ఒకటి చిగురించింది, రెండు పువ్వులు పూసింది, మూడవది బాదపు పండ్ల గలదాయను, అంటే కాయలు కూడా కాసింది. ఈ కర్ర కేవలం ఎండిపోయిన కర్ర, దానికి వేరు లేదు, పచ్చిగా కూడా లేదు. అది దేవుని యొక్క మందిరంలో ప్రత్యక్ష గుడారంలో దేవుని నిబంధన మందసం ఎదుట కర్రను ఉంచినప్పుడు ఆ కర్ర ఒకటి చిగురించింది. కేవలం ఎండిపోయిన కర్ర అదేమైపోయింది? చిగురించింది. ఎండిపోయిన స్థితి దేనిని తెలియజేస్తూ ఉన్నదంటే నిరీక్షణ లేని స్థితిని తెలియజేస్తూ ఉంది. నిరీక్షణ లేని స్థితిని తెలియజేస్తూ ఉంది. యెషయా భక్తుడు ఏమంటాడంటే, నిరీక్షణ లేక గాలి వాన చేత కొట్టబడుచు ఉన్నదాన నీలాంజములతో నేను నీ కట్టడములను కడతాను. అంటే ఎవరైతే నిరీక్షణ లేకుండా కృంగిపోతూ ఉన్నారో, నిరీక్షణ లేని స్థితిలో ఎవరైతే ధైర్యం చెడిపోయి ఉన్నారో, అనేకమైనటువంటి సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు వారిని వెంటాడి తరుముతూ ఉన్నప్పుడు ఎవరైతే ధైర్యాన్ని కోల్పోయి, బ్రతుకు మీద ఆశ కోల్పోయి, ఇంకా మరణమేనండి, ఇంకా ఈ బ్రతుకు వేస్ట్ అండి అనుకుంటూ ఉన్నారో, అంతా నా పరిస్థితి ఎండిపోయిందండి, ఎండిపోయినట్టుగా ఉందండి అనుకుంటూ ఉన్నారో, ఎండిపోయినటువంటి జీవితాలు యేసు ప్రభు ఆయన చిగురింప చేసే దేవుడై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే, మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి యగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా. ఆగండి, చిగురు వృద్ధి అవుతూ ఉంటుంది. చూడండి, మీరు ఏదైనా ఒక చెట్టు వేసారనుకోండి, అది మువ్వు వేస్తుంది. మువ్వు అది ఎలా ఉంటుంది? లేతగా ఉంటుంది. అది ఏ మొక్క అయినా, ఒక మామిడి మొక్క అయినా, ఏ మొక్క అయినా అది చిగురేసినప్పుడు చిగురు దినదిన అభివృద్ధికి సూచన. నేను ఎండిపోయానండి, నా పరిస్థితి అంతా ఎండిపోయిందండి, అనారోగ్య విషయంలో అంతా ఎండిపోయినట్టుగా ఉందండి, ఇంకా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళటానికి చేతిలో డబ్బులు లేవు, పోషణ కష్టమైపోతుంది, బ్రతకడమే కష్టమైపోతుందండి, ఇంకంతా అయిపోయిందండి, ఇంకంతా అయిపోయింది, ఇంకేమీ లేదండి. ఎవరైతే నిరీక్షణ కోల్పోతూ ఉన్నారో, ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నారో, ఈయనంటున్నాడు, ఇదిగో చిగురాకు వృద్ధి నందునట్లు నిన్ను వృద్ధిలోనికి తెగ. ఆయన ఎవరంటే వృద్ధిని కలుగ చేసే దేవుడు. చెప్పండి, అందరూ చెప్పండి, నా ప్రభువు నాకు దినదిన అభివృద్ధి కలుగ చేస్తారు. హల్లెలూయా. ఈ కర్ర కేవలం ఎండిపోయిన కర్ర ఏం చేసింది? అది చిగురించింది. అంటే అభివృద్ధి. చిగురు దేనిని సూచిస్తూ ఉంది? అభివృద్ధిని తెలియజేస్తూ ఉంది. అందుకే ఒకటి, మనము చిగురించాలి అంటే దేవుని సన్నిధి సహవాసము కలిగి ఉండాలి, ఆయనతో కనెక్ట్ అయి ఉండాలి. వ్యక్తిగతంగా మీ ఇంటి దగ్గర ప్రతిరోజు ఎక్కువ ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా ఆయనతో మీరు కనెక్ట్ అయ్యి ఆ నిబంధన మందసం ఎదుట ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి ఆ కర్ర ఎలాగూ మందిరంలో ఉన్నప్పుడు చిగురించిందో, అలాగే మీరు సహవాసంలో ఉన్నప్పుడు ఇంటి వద్ద మీరు వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేస్తూ ఆయనతో కనెక్ట్ అయినప్పుడు ప్రభువు ఏం చేస్తాడంటే మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని చిగురింప చేస్తాడు, మీ ఆర్థిక పరిస్థితిని చిగురింప చేస్తాడు. మీకున్న కొంచెం స్థితి ఒక మంచి స్థితిలోనికి ఆయన దినదిన అభివృద్ధిలోనికి నడిపిస్తాడు. చిన్న ఉద్యోగమే దేవుడు ప్రమోషన్ చేసి నడిపిస్తే, ఆయన అభివృద్ధి చేస్తే ఏమండి ఎవరు కూడా దానిని ఆపలేరు. చిన్న స్థితి ఇప్పుడు ఉన్నది, కానీ దేవుడు దినదిన అభివృద్ధి ప్రారంభిస్తే దానిని ఎవరు కూడా ఆపలేరు. దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే అంచెలంచెలుగా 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 ఉంటుంది. మీరు ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయంలో ఎంతగా దేవుడు ఆశీర్వదించాడంటే ఆ సంవత్సరం విత్తనం వేసి నూరంతల ఫలం పొందాడట. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇస్సాకు ఆ దేశమందున్నవాడై యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు పదమూడవ వచనంలో కూడా క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. క్రమక్రమముగా. ఏమండి, చర్చికి వెళ్తాను ఏం జరగలేదండి. దేవుని ఆశీర్వాదం వెంటనే రాదు, క్రమక్రమముగా క్రమక్రమంగా. ఈ సంవత్సరం ఆరోగ్యం కుదుటపడిందా, నెక్స్ట్ ఇయర్ అప్పులు తీరుస్తాడు. ఇస్సాకు విత్తనం వేసి ఏం చేశాడంటే ఆ సంవత్సరము నూరంతల ఫలం పొందాడంట. నిజంగా ఎంతగా దీవించాడంటే, ఎందుకంటే దినదిన అభివృద్ధి కలిగించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. అలాగే దావీదు చరిత్ర కూడా చూస్తే గొర్రెల కాపరిని అతనిని ఒక ఆరాధన వీరుడిగా ఆత్మ సంబంధమైన వరాలు ఇచ్చి దీవించాడు. మొట్టమొదటి స్టెప్ దావీదు సితారా తీసుకుని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే సౌలులో ఉన్న దెయ్యం పారిపోయేదంట. ఒకటి, అతడు ఒక ఆరాధన వీరుడిగా హెచ్చింపబడ్డాడు, ఒక సైన్యాధిపతిగా హెచ్చింపబడ్డాడు. ఇంకా ఆ ముందు అధ్యాయంలోకి వచ్చేసరికి ఏమండి, ఒకటి ఆరాధన వీరుడు, తర్వాత అతను ఒక సైన్యాధిపతి, ఆ తర్వాత ఒక రాజు దగ్గర నమ్మకంగా ఉంటూ సైన్యాధిపతిగా ఉంటూ మూడవ స్టెప్ ఏంటంటే ఇజ్రాయేలీలను ఏకచక్రాధిపతిగా ఏలినటువంటి ఒక రాజుగా అతను దీవించబడ్డాడు. అంటే మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. అలాగే దేవుని సన్నిధిలో దినదిన అభివృద్ధి చిగురింప చేస్తాడాయన. మన జీవితాలు ఏం చేస్తాడాయన? ఆయన చిగురింప చేసే దేవుడు. ఎండిపోయిందండి అంత నా పరిస్థితి, ఇంకా నిరీక్షణ లేదంటే ఆయన అంటాడు, ఆయన చిగురింప చేస్తారు. హల్లెలూయా. ఏం చేశాడు? అంచెలంచెలుగా దావీదును ఆశీర్వదించాడు, ఇస్సాకును అంచెలంచెలుగా ఆశీర్వదించారు. అలాగే తన ప్రజలను ఏం చేస్తారంటే మనం సేవిస్తున్న ఆ ప్రభువు అంచెలంచెలుగా దేవుడు దీవిస్తాడు. గమనించండి, ఇక్కడ ఉన్నటువంటి వారు మీలో కొందరిని ప్రభువు ఆ విధంగా దీవించబోతూ ఉన్నాడు. కానీ మీరు హెచ్చింపబడిన తర్వాత కూడా ఇప్పుడు ఎంత విధేయులై ఉన్నారో, ఎంత నమ్మకంగా దేవునికి ఉన్నారో, ఆ తర్వాత కూడా అదే నమ్మకత్వాన్ని, విధేయతను మీరు కొనసా